ఇక బ్రేకింగ్ చూస్తున్నాం. తిరుమలలో శ్రీవారి బ్రహ్మోత్సవాలకు సీఎం చంద్రబాబు సతీ సమేతంగా వెళ్లనున్నారు. నేడు రేపు తిరుమలలో సీఎం చంద్రబాబు పర్యటించనున్నారు. స్వామివారికి సీఎం చంద్రబాబు దంపతులు పట్టు వస్త్రాలు సమర్పించనున్నారు. అనంతరం పెదశేష వాహన సేవలో పాల్గొననున్నారు. రేపు తిరుమలలో పలు అభివృద్ధి కార్యక్రమాలను ప్రారంభించనున్నారు. వకుళమాత వంటశాలను ప్రారంభించనున్నట్టు ఆలయ అధికారులు తెలిపారు. చంద్రబాబు తిరుమల పర్యటన నేపథ్యంలో అధికారులు అన్ని ఏర్పాట్లు చేశారు. ఇక తిరుమలలో శ్రీవారి బ్రహ్మోత్సవాలకు సీఎం చంద్రబాబు సతీ సమేతంగా వెళ్లనున్నారు. దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా కరెస్పాండెంట్ వర్మ అందిస్తారు. వర్మ,
ఈ రోజు నుంచి శ్రీవారి వార్షిక బ్రహ్మోత్సవాలు తిరుమలలో ఘనంగా ప్రారంభం కానున్నాయి. నిన్న రాత్రే దీనికి సంబంధించి అంకురార్పణ కార్యక్రమాన్ని కూడా శాస్త్రోక్తంగా నిర్వహించడం జరిగింది. ఇక ఈ రోజు సాయంత్రం ధ్వజారోహణ కార్యక్రమం జరుగుతుంది. దానికి ముందుగా గరుడ ధ్వజ పటాన్ని మాడ వీధుల్లో కూడా ఊరేగింపు కార్యక్రమం కూడా జరుగుతుంది. ఇక ఆనవాయితీ ప్రకారం ప్రభుత్వ తరపున ముఖ్యమంత్రి చంద్రబాబు శ్రీవారికి ఈ రోజు ధ్వజారోహణ సందర్భంగా పట్టు వస్త్రాలు ఆయన సమర్పించనున్నారు. ఈ మేరకు ఈ రోజు రేపు కూడా ఆయన తిరుమలలోనే ఉంటారు. 2 రోజుల పర్యటనకు సంబంధించి అధికారులు అన్ని రకాల ఏర్పాట్లు కూడా పూర్తి చేశారు. ఇక ఈ రోజు సాయంత్రం 4:10 గంటలకు రేణిగుంట ఎయిర్పోర్ట్ కి చంద్రబాబు చేరుకుంటారు. అనంతరం నేరుగా వాహనంలో తిరుమలకు బయలుదేరతారు. 5:30 గంటల ప్రాంతంలో తిరుమలలోని పద్మావతి అతిథి గృహానికి చేరుకుంటారు. అనంతరం 7:40 గంటలకు ఈ రోజు రాత్రి శ్రీవారికి పట్టు వస్త్రాలు సమర్పించేందుకు శ్రీవారి ఆలయం ముందున్న బేడి ఆంజనేయ స్వామి ఆలయంకి చేరుకుంటారు. అక్కడి నుంచి ఊరేగింపుగా స్వామివారికి నెత్తి మీద పట్టు వస్త్రాలు మోసుకుంటూ వెళ్ళి శ్రీవారి ఆలయంలోకి వెళ్లి అక్కడ అధికారులకు పట్టు వస్త్రాలు సమర్పిస్తారు. అనంతరం 9:15 గంటలకు శ్రీవారిని దర్శించుకుంటారు. అనంతరం రాత్రి తిరుమలలోనే చంద్రబాబు బస చేస్తారు. మళ్ళీ ఈ రోజు రాత్రి అనంతరం రాత్రి విశ్రాంతి అనంతరం రేపు ఉదయం 7:30 గంటల ప్రాంతంలో తిరుమలలోని పాంచజన్యం అతిథి గృహం వెనుక ఉన్న వకులమాత నూతన వంటగదిని ప్రారంభిస్తారు. అనంతరం 8 మళ్ళీ తిరుగు ప్రయాణం అవుతారు. తిరిగి దాదాపు 9 గంటల ప్రాంతంలో రేణిగుంట విమానాశ్రయం చేరుకొని రేపు ఉదయం తిరిగి హైదరాబాద్ కు బయలుదేరతారు. ఇది ముఖ్యమంత్రి పర్యటన. ఇక ముఖ్యమంత్రి పర్యటన సందర్భంగా అధికారులు అన్ని రకాల భద్రతా చర్యలు చేపట్టారు. దాదాపు 1500 మంది పోలీసు బలగాలు రేణిగుంట ఎయిర్పోర్ట్ కాడ నుంచి కూడా తిరుమల వరకు కూడా అడుగడుగున భద్రత అయితే ఏర్పాటు చేసిన పరిస్థితి అయితే ఉంది. అలాగే ఈ రోజు సాయంత్రం రాత్రి జరిగే ధ్వజ పెద్ద శేష వాహన సేవలో కూడా ముఖ్యమంత్రి పాల్గొంటారు. అలాగే స్వామివారి ఈ యొక్క వాహన సేవలో ముఖ్యమంత్రి పాల్గొంటారు. అనంతరం 2 రోజులు పర్యటన తర్వాత తిరిగి హైదరాబాద్ బయలుదేరతారు. ఇక బ్రహ్మోత్సవాల సందర్భంగా 9 రోజుల పాటు అంగరంగ వైభవంగా ఈ ఉత్సవాలు జరగనున్నాయి. ప్రతిరోజు ఉదయము సాయంత్రం కూడా స్వామివారి వివిధ వాహనాల పైన ఊరేగుతూ కూడా భక్తుల్ని కరుణించే పరిస్థితి అయితే ఉంది. ఇక ముఖ్యంగా ఈ నెల 5వ రోజు బ్రహ్మోత్సవాల 5వ రోజు గరుడు వాహన సేవ సాయంత్రం 6:30 గంటల నుంచి రాత్రి అర్ధరాత్రి వరకు కూడా జరుగుతుంది. దీనికోసం లక్షలాదిగా భక్తులు గరుడు సేవ చూసేందుకు తరలి వస్తుంటారు. అందుకోసం కూడా ఆ రోజున ప్రత్యేకంగా 4000 మంది పోలీసు బలగాలతో టిటిడి భద్రతా ఏర్పాట్లు అయితే చేసిన పరిస్థితి అయితే ఉంది. ఇక నెల 12వ తేదీన అంటే 9వ రోజున తర్వాత చక్రస్నాన ఘట్టంతో ఆ రోజు రాత్రి జరిగే ధ్వజ అవరోహణతో ఈ బ్రహ్మోత్సవాలు అయితే ముగుస్తాయి. మొత్తం మీద బ్రహ్మోత్సవాల్లో సందర్భంగా పెద్ద పెద్ద ఎత్తున భక్తులు వచ్చే అవకాశం ఉంది. దీనికి తోడు దసరా సెలవులు ఉండడంతో మరింతగా భక్తుల సంఖ్య పెరిగే అవకాశం కూడా ఉంది. కాబట్టి దానికి తగ్గట్టుగా అన్ని రకాల ఏర్పాట్లు కూడా టీటీడీ చేసిన పరిస్థితి అయితే ఉంది.
Right Varma, thank you.